Friends, welcome to Raitu Natural Vlog. మన మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్లయితే మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five అండి. ఓకేనండి, వీడియోలోకి అయితే వెళ్దాం. ఇక్కడ కనబడుతున్న ఎనిమిది గొర్రెలు, రెండు కొదుమలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే నేను రైతు నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. రైతు నెంబర్కి ఫోన్ చేసి అయితే కనుక్కోండి. ఎనిమిది గొర్రెలు, రెండు కొదుమ పిల్లలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తీసుకోండి. రైతు నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. జత వచ్చేసి ముప్పై రెండు వేలు అయితే చెప్తున్నాడు. మీకు ఏమన్నా బార్గింగ్ కావాలంటే రైతు నెంబర్కి కాల్ చేసి ఫోన్ చేయండి. Okay, bye friends.